ఎవరు నా పాదములను పట్టుకున్నాడో వాడింటికి నేనే కాదు, నిరంతరము నా పాదములను పట్టేటటువంటి లక్ష్మి, నా నాభికమలంలోంచి పుట్టినటువంటి ఆ నాలుగు పద్మముల వంటి ముఖములు ఉన్న నా కొడుకు చతుర్ముఖ బ్రహ్మ, నేను ఎన్నడూ విడిచిపెట్టి ఉండలేని నా నిశ్చలికాడైనటువంటి పరమేశ్వరుడు, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణులైనటువంటి లక్ష్మీ సరస్వతి రుద్రాణి, ఇక పిల్లలు అందరం కలిసి కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమా అన్నట్టు మేమందరం కలిసి మీ ఇంటికి వస్తాం. నా పాదముల వంక చూస్తే చాలు, నా పాదములు పట్టుకుంటే చాలు, మీ ఇంట్లోనే ఉంటాను.
వారం వారం కడుగుతారా? వారానికి ఒకసారి, నెలకోసారా?
నన్ను కోటేశ్వరగారు మీ ఇంటికి రండి, వస్తాను అంటే వస్తానా రానా?
అబ్బబ్బ, బట్టలు తడిసిపోతున్నాయి అమ్మా. అయ్యో, మెల్లిగా మెల్లిగా.
మీరు ఆర్తితో వెంకటరమణుడి పాదముల వంక చూడడమే మీ గుండెల్లోకి మీ ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలకడం, మీ వెంట వచ్చేస్తాను.
మంచి తెల్లగా ఉన్నాయమ్మా.
అందుకే స్వేచ్ఛయా క్రీడతే.